అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హలో, లొకేషన్లోను
ఆ, రీచ్ అయ్యారా?
ఎప్పుడో ఓ పది నిమిషాలు అవుద్ది.
అవునా, చెప్పాలి కదా మరి.
కాల్ కలవట్లేదు నీకు,
ఆ?
కాల్ కలవట్లేదు నీకు.
అచ్చా, అదేంటి?
ఏమో మరి, మేడం is busy అని వస్తుంది.
ఆ?
మ్మ్. హలో.
ఒక్క నిమిషం, కాల్ చేస్తున్నా.
మ్మ్.
మెసేజ్ చేసా?
Okay okay.
ఏం car?
Swift red colour. అంటే నేను దిగను కారులోంచి.
ఆ, వాడు ఫాస్ట్ గా ఇట్లా పడేసి వెళ్ళిపోతాడు.
అమ్మ బాబోయ్, సినిమాలో చూసినట్టు ఉంటదేమో సినిమా.
ఉమ్,
నీకు విషయం తెలుసా, నువ్వు మంచిదానివే,
ఉమ్. మంచిదాన్నేరా, నీకు కూడా తెలుసా విషయం?
అప్పుడప్పుడే క్రాక్ పట్టినట్టు బిహేవ్ చేస్తావు.
నువ్వు కూడా మంచోడివే, అప్పుడప్పుడు అలా బిహేవ్ చేస్తుంటావు.
మరి నాకు నువ్వంటే ఇష్టం. మరి
తప్పలేదు.
నువ్వు ఎదవలతో తిరుగుతుంటే నాకు కోపం వస్తుంది. ఫస్ట్లో
ఒక్క నిమిషం.
తెగ తాగేస్తున్నాను నేను. ఇప్పుడు ఇది ఎక్కడ దిక్కున పెట్టు, పడిపోయి ఉంది. ఇద్దరు ఎదవలు రోడ్డు మీద తిరుగుతున్నారు మా వాళ్ళు.
దూద్ రఖ్ దో నా.
ఏంటి,
ఓ నికాల్ కే రఖ్ దో. ఎదురా?
ఇద్దరు ఎదవలు రోడ్డు మీద ఉన్నారు, నేను ఇంకో ఫ్రెండ్ కారులో కూర్చున్నాం.
ఉమ్.
ఉమ్.
రెడీగా పెట్టుకో క్యాష్ పద్దెనిమిది.
క్యాష్ అడిగినా పట్టుకున్నా.
ఉమ్, ఆ, వాడికి చెప్పా నేను, చీట్ అయితే ఏం చేయొద్దని.
ఎలా వచ్చి పడేసి కొట్టిపోతారంట్రా. ఎవడ కారు ఆపేసాను నువ్వు ఉందా?
ఉమ్,
ఇండికేటర్ ఏదో తీసుకో.
వాడు బండి పై- బండి పైన వస్తాడు నల్లోడు.
బండి పైన వస్తాడా నీకు? డబ్బులు చేస్తే పక్కన ఇచ్చేయి, మనకి ఏదో పడేస్తాడు. ఆడు ఉప్పు పాడేసినా మైదా వేసినా సరే మనం ఉంది. ఎక్కడ లొకేషన్ ఎగ్జాక్ట్ గా? కొంచెం వెనక్కి వెళ్ళాలంటరా, కొద్దిగా వెళ్ళు, మళ్ళీ కన్ఫ్యూజ్ అవుతారు. గణేష్ ఓకే
టూ మినిట్స్ లో వచ్చేస్తాడు రా.
అలా ఉండు. హలో
టూ మినిట్స్ లో వచ్చేస్తాడు.
టూ మినిట్స్ అటు సైడ్ ఉంచుతాం. సరే గ్లాస్ ఇంచారు, క్యాష్ చేస్తే పట్టుకోవారండి. టప్పని ఇచ్చాడు, టప్పని ఇచ్చేస్తే టప్పని వెళ్ళిపోతాడు. ఆయన ఎవరో మనం ఎవరో తర్వాత. మరి రైట్కి వెళ్ళాలి, స్ట్రైట్ వెళ్ళొద్దు, బ్యాక్కి వెళ్ళిపోండి నెక్స్ట్. మనకి ఎందుకు మనకి.
ఇది అటాకా? అర్థం కాల.
ఆహా మా వాళ్ళకి చెప్తున్నాను, మళ్ళీ మనకి అటు సైడ్కి వెళ్ళొద్దు, మనం బ్యాక్కి వెళ్ళిపోదాం బాబాయ్ అంటున్నాను.
ఆ రెడీగా పెట్టుకోండి.
రెడీ.
అంటే ఎప్పుడు పోలీసులు ఎ- ఏది ఎట్లుంటో తెలియదు కదరా.
అవును, నాకు అసలు కింద మీద పడిపోద్ది.
ఎందుకంటే వాడు ఎప్పుడో సందులో ఒక చ- సి- చిన్న సందు చెప్తాడు.
అవును, చిన్న ఒకటి పక్కనే
ఉమ్,
చిన్న ఉంది.
మేము బేసిక్గా యూటర్న్ తీసుకొని రెడీగా పెడతాం. కిటికీ దగ్గరకు వస్తాడు, ఇస్తాడు, వెళ్ళిపోతాడు. డబ్బులు కూడా లెక్క పెట్టుకోడు.
అదేలే.
ఉమ్.
అయ్యి బాబు, ఒరే నువ్వు ఎక్కడికి వెళ్ళిపోతే మళ్ళీ కష్టం అవుతుంది మనకి. తిప్పే తిప్పేసి తిప్పేసి పెట్టేసుకుంటే మనం వెళ్ళిపోదాం. వాళ్ళు అటు వెళ్ళిపోవాలి, మనం ఇటు వెళ్ళిపోవాలి. నువ్వేంటి గదిలో పెడుతున్నాడు కారు? అయ్యి బాబు, ఎవడు నన్ను వేసుకుంటున్నాడు బాబోయ్. వైఎస్ఆర్సీపీ. ఒరే ఎల్రా దేశు.
ఛీ, worst fellow, such worst fellow you are.
కాదు రే, వచ్చేటప్పుడు నాకు మాత్రం గిఫ్ట్ తేవాలి రోయ్. హైదరాబాద్ సాల్ట్.
నీకు హైదరాబాద్ వస్తాం నెక్స్ట్ వీక్ వస్తాం.
ఆ వచ్చేటప్పుడు నాకు ఒకటి తీసుకురా ప్లీజ్.
అలాగే.
నేను జీపే చేస్తా ఏదో ఒకటి.
ఏంటిది?
చపాతీ.
అంతే కదా. చపాతీయా?
ఉమ్.
చపాతీ ఎక్కడ దొరుకుతుంది మళ్ళీని?
ఆ
ఈడు ఇస్తాడా మనకి?
ఆ, వాడిస్తాడు.
రేపు తీసుకుందాం అయితే.
ఉమ్. చెక్ ఇన్ బ్యాగ్ లో వేసే, చెక్ ఇన్ బ్యాగ్ లో వేసేస్తే అయిపోద్ది.
ఈ వాటికి ఫస్ట్ టెన్షన్ లేకుండా ఫ్రీ అయిపోయినాయి. ఈ వాటికి టెన్షన్ లేకుండా ఫ్రీ అయిపోయినాయి చెప్తాను. మనకి అసలు టెన్షన్. ఇలా వచ్చే నీకు ఎందుకురా? మనం ఎందుకురా సందుల దగ్గరికి బొందుల దగ్గరికి? ఆడు పెట్టిన లొకేషన్ దగ్గర ఆపండి చాలు. ఎలా ఆపండి. ఏయ్ ఈడెవడో వచ్చాడు, ఈడనా?
నల్లోడా?
కాదు నల్లోడు కాదు. నువ్వు ఎలా ఉన్నావు? ఎందుకని బాగున్నా?
ఉమ్, పర్లా.
లైట్ ఆఫ్ చేసి ఇండికేటర్ అయ్యరా గాండు. హలో
ఉమ్,
బాగున్నా? ఓయ్ అడుగు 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 అడుగు. ఓ ఎల్లురు వరుణ్ వచ్చాడే, నల్లడు వచ్చాడు. ఆడి సందులోకి వెళ్ళిపోయాడే,
ఉమ్.
ఆడో సందులోకి వెళ్ళిపోయాడు. అలాగా
ఆ ఫాలో అవ్వాలంటాడేమో, పోండి.
ఫాలో అవ్వాలా? ఫాలో ఫాలో ఫాలో. ఒరే కారెక్కండి కారెక్కండి. ఆడేటే బాబు అలా ఉన్నాడు. వెంబడించు. చపాతీలు తెచ్చుకుందాం పదండి. ఒరే ఎక్స్ట్రా ఎక్కువ చేస్తాడు డ్రైవింగ్ బుకింగ్ దగ్గర.
ఆ డెడ్ ఎండ్ దగ్గర ఆపుతాడు, యూటర్న్ తీసేసుకోండి.
నీ కుర్ర పక్కన ఫోన్ లో తను ఉంది కాబట్టి నీతో మాట్లాడుతున్నాను రా మంచిగాని.
ఏది?
హలో, ఆడిని వెంబడిస్తున్నాం,
ఉమ్,
ఆడిని వెంబడిస్తున్నాం.
వెంబడిస్తున్నారా?
రైట్ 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 వెంబడిస్తున్నాం వెంబడిస్తున్నాం. లెఫ్ట్కి వెళ్ళరా అంటే ఏంటి? దేనికంటే మామ ఎప్పుడే బాబు
డెడ్ ఎండ్కి వెళ్ళండి, డెడ్ ఎండ్కి.
డెడ్ ఎండ్ రకరకాల యాంగిల్స్ ఉన్నాయి ఇక్కడ. వాళ్ళు ఎవరో మేము.
Drunk and drive.
ఉమ్? ఏది?
ఒకసారి నువ్వు ఫోన్ చేయవాలంటున్నాను.
నీ వాయిస్ వినిపించట్లేదురా.
నువ్వు ఒకసారి ఫోన్ చేసినా, ఆ, అంటే మాకు ఇక్కడ ఏంటంటే నీకు అనిపించట్లేదు.
ఫోన్ చేయాలా వాడికి? ఎటు వెళ్ళారు అసలు మీరు?
ఆలోచించున్నాము.
సందులోకి వెళ్ళారా? जाके बैठो ना उधर, काम कर रहे तो क्यों डिस्टर्ब करते? అర్థం కాలేదు.
ఆ, వచ్చాం, దొరకలేదు.
దొరికాడా?
రైట్ అంటే రైట్కి వెళ్ళి ఉండు, జనం ఉన్నారు అక్కడ. ఆ దగ్గరికి వస్తాం. ఇద్దరు సెక్యూరిటీ గార్డులు ఉన్నారు మామూలుగా పిచ్చోళ్ళు.
హోటల్ అనుకుంటా కదా, ఏదో హోటల్లో ఉందా?
ఆ? ఆ, హోటల్లో ఉంది.
ఉమ్.
ఆడికి ఫోన్ చేయి వచ్చాం అని చెప్పి. ఫ్లైట్ వచ్చేసి నువ్వు యూటర్న్ తీసుకో, ఫ్రంట్కి వెళ్ళి బ్యాక్ తీసుకో. అదవా డ్రైవింగ్ వచ్చి అంట. ఫ్రంట్కి వెళ్ళి స్ట్రైట్ వెళ్ళి U turn. ఓ Priya Priya, oh my dear Priya. మరి వెనకాల చూడండి, మరి స్తంభం తగులుతుంది. చాలు, జాగ్రత్త స్ట్రైట్. ఓయ్, నువ్వు ఒకసారి అటు మాట్లాడు.
తనే కదా.
వీడికి రాదురా వీడికి. He will die అండి, he will die.
ఒక్క నిమిషం ఆగు. Hello.